నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
వేట కొడవలితో కన్న తల్లిని అత్యంత దారుణాతి దారుణంగా పాశవికంగా నరికి చంపేశాడు ఓ కసాయి కొడుకు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం అశోక్ నగర్లో ఈ దారుణమైన ఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. అసలు కన్న తల్లి తండ్రి అంటే దేవుడు అన్ని చోట్ల ఉండలేకే ప్రతి ఒక్కరికి కూడా కన్న తల్లిదండ్రులను ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి ఎఫర్ట్స్ వల్లే ఈరోజు మనం ఇంత ఫ్రీడమ్గా కావచ్చు, చాలా స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నాం, చాలా ఉన్నతంగా ఎదుగుతున్నాం. కానీ కొన్ని ఘటనల్లో ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులను హత్యలు చేస్తున్నారంటే ఇలాంటి దుర్మార్గుల్ని ఏమనాలి, ఎలా శిక్షించాలో కూడా అర్థం కావటం లేదు. సో ఇలాంటి వాళ్ళ కోసం కొత్త చట్టాలు ఏమైనా కఠినంగా రావాలా అని అనిపిస్తూ ఉంటుంది. ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఆమె జక్కుల నరసమ్మ, ఆమె కొడుకు శివ, అలాగే ఆమెకి కూతురు కూడా ఉంది. అయితే ఈ కొడుకు శివ వ్యసనాలకు అలవాటు పడ్డాడు. తాగటం కావచ్చు, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఇలాంటి కొన్ని వ్యసనాలకు అలవాటు పడి అప్పుల పాలైపోయాడు. ప్రస్తుతం ఇతను తల్లితో కాకుండా అత్తారింట్లో ఉంటున్నాడు. అయితే తల్లికి ఒక చిన్న ఇల్లుంది. ఆమె భర్త కూడా లేకపోవడం, ఇద్దరు పిల్లలు, పాప బాబు వీళ్ళిద్దరే ఉన్నారు. కానీ ఈ వయసులో కూడా ఎవరి మీద ఆధారపడకుండా తన తన పోషణ తనే చూసుకోవాలన్న ఆలోచనతో ఆ ఇంటిని కాస్త అద్దెకిచ్చి ఒక చిన్న పూర గుడిసెలో ఉంటుంది. అలానే అశోక్ నగర్లో స్థానికంగా కూరగాయలు అమ్ముకుంటూ జీవనం గడుపుతోంది. అలాంటి తల్లిని ఈ వయసులో కూడా ఎలాంటి కష్టం లేకుండా తల్లిని చూసుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఈ కసాయి కొడుకు తన అప్పులు తీర్చుకోవటం కోసం ఆమె పైన తీవ్రంగా ఒత్తిడి చేస్తూ వస్తున్నాడు. ఆ ఇంటిని అమ్మేసి తనకి డబ్బులు ఇవ్వాలని గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆమెపై తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నాడు. అయితే ఇంతకు ముందు కూడా తన తల్లిని ఇలాగే తీవ్రంగా తలపై కొట్టి కొట్టి గాయపరిచినప్పుడు కూడా నేను ఇంటికి తీసుకువెళ్ళి నా తల్లిని బాగు చేసుకున్నాను. తర్వాత మళ్ళీ తను ఈ ఊరు వచ్చేసి ఇక్కడే కూరగాయలు అమ్ముకుంటుంది. కానీ తరచుగా నా అన్న తల్లిని ఇలా దాడి చేస్తూనే ఉన్నాడు అంటూ ఆమె చెప్తున్నటువంటి మాటలు కూడా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఇక్కడ ఒక విషయం మనం చూడొచ్చు, కేవలం ఆస్తి కోసమే ఆ వ్యక్తి అత్యంత నరరూప రాక్షసుడుగా మారిపోయాడు అని చెప్పటంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆమె కూరగాయలు అమ్ముకుంటూ ఉంటుంటే, అమ్మ నీతో మాట్లాడాలి, ఇంటికి రా అని చెప్పాడు. ఆ తల్లి అనుకుంది, అమ్మో నా కొడుకు ఏదో మాట్లాడాలి అంటున్నాడు అని ఎంతో సంతోషంతో ఆ షాప్ని పక్క వాళ్ళకు అప్పచెప్పి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్తున్న టైంలోనే నడి రోడ్డు పైన అందరూ చూస్తుండగానే తనతో తెచ్చుకున్నటువంటి వేట కొడవలితో ఆ తల్లి వెనక వైపు నుంచి వెళ్ళి తలపై అత్యంత పాశవికంగా కొట్టి కొట్టి చంపేశాడు. ఆమె ఆ గాయాలకి రక్తం కారుతూ కిందన పడిపోయినా కూడా ఇంకా అతను కసి తీరలేదు. అతనిలో ఉన్నటువంటి ఒకే ఒక మోటో ఏంటంటే డబ్బు. డబ్బు కావాలి. అక్కడ పోతోంది, నేను కొడుతోంది తల్లిని, తను లేకపోతే నేను అనాథనైపోతానేమో, తల్లి లేని వాడిని అయిపోతానని కనీసం విజ్ఞత ఆలోచన కూడా లేకుండా అలా నేలపై పడిపోయినటువంటి ఆమెను కూడా మళ్ళీ అదే కత్తి తీసుకుని దారుణంగా కొట్టి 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 చంపేశాడు. అయితే కొన్న ఊపిరితో ఉన్నటువంటి ఆమెను స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కు తీసుకువెళ్తే అక్కడ ప్రైమరీగా ప్రాథమిక చికిత్స అందించిన తర్వాత మెరుగైన వైద్యం కోసం కాకినాడ ఆసుపత్రికి తరలించగా ఆమె చికిత్స పొందుతూ మరణించింది. చాలా దారుణాతి దారుణం. నడి రోడ్డుపై జరిగినటువంటి ఘోరం ఇది. అందరూ చూస్తున్నారు. ఇంకొక వైపు అంత దూరంలో ఒక తల్లి తన కూతురుకో కొడుకో కళ్ళు కూడా మూసేస్తోంది. అంటే అలాంటి దృశ్యాలు మనం అసలు చూస్తామా అంటే సినిమాల్లో చూస్తాం, కానీ అవి చిత్రీకరించే దృశ్యాలు అయినప్పటికీ కూడా చూడటానికి కూడా మనకు వణుకు పుడుతుంది. అమ్మో ఇంత దారుణంగా ఉంది, పిల్లలకి ఇవి చూపించకూడదు అని. సో ఇప్పుడు రియల్ లైఫ్లో ప్రాక్టికల్గానే నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా స్థానికులు కూడా ఉన్నారు అని భయం లేకుండా, తర్వాత నన్నేం చేస్తారు అని కనీసం విజ్ఞత కూడా లేకుండా విచక్షణ కోల్పోయినటువంటి ఆ కసాయి కొడుకు నరరూప రాక్షసుడుగా మారిపోయి ఆ తల్లిని పొట్టన పెట్టుకున్నాడు. ఆ కన్న తల్లిని నరికి నరికి దారుణాతి దారుణంగా చంపేసినటువంటి ఘటన ఇది ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తోంది. ఏమైపోతుంది సమాజం? కొన్ని నేర ఘటనలు చూస్తే, నేర ప్రవృత్తి పెరుగుతున్నటువంటి విధానం చూస్తుంటే మనుషులు ఎందుకు ఇలా మారిపోతున్నారు, రాక్షసులుగా ఎందుకు మారిపోతున్నారు అనిపిస్తుంది. కనీసం అడవిలో ఉన్నటువంటి మృగాలకైనా కొంత ఎఫెక్షన్ ఉంటుంది. వాటిని మచ్చిక చేసుకుంటే మనుషులతో కూడా అవి స్నేహం చేసి చాలా ప్రేమగా ఉంటాయి. కానీ ఇక్కడ కుటుంబ సభ్యులే కేవలం ఆస్తి కోసమే ఇలా నరరూపంగా మారిపోతున్నారు, రాక్షసులుగా మారిపోతూ మరొక వ్యక్తుల్ని పొట్టను పెట్టుకుంటున్నారు, హత్యలు చేస్తున్నారు. దీనికి వెనకడుగు వేయటం లేదు. సుపారీ ఇచ్చి మరి హత్యలు చేయడానికి కూడా వెనకడుగు వేయటం లేదు. సో ఈ ఘటనలో చూస్తే కన్న తల్లినే కొడుకు ఇంత పాశవికంగా నరికి చంపినటువంటి ఘటన. మరి ఇలాంటి వాళ్ళని శిక్షించడానికి ఇంకా కఠినంగా ఎలాంటి చట్టాలు రావాల్సి ఉంటుందో అనేది కూడా ఒక రకంగా పెద్ద చర్చకు దారితీస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇక్కడ అమ్మాయా అబ్బాయా అని కాదు, కన్న తల్లి తండ్రి అనే కనీసం ఆలోచన కూడా లేకుండా కేవలం ఆస్తి కోసమే వాళ్ళు ఆలోచన చేసి రకరకాల ప్లాన్లు వేసి కన్న తల్లిదండ్రులను కూడా చంపేయాలి అనుకుంటున్న ఈ దుర్మార్గుల్ని ఎలా శిక్షించాలో మీరే చెప్పండి. కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
మూడోసారి, ముందు 2 సార్లు కొట్టాడండి. కొట్టినా మేము తోడు పుట్టినోడని మేము ఎక్కడా బయట పెట్టుకోలేదు. ఒకసారి మా ముందే కర్రచ్చుకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు. తలకాయ పగిలిపోయింది, చెయ్యి కట్టినారు. ఆయనే తీసుకెళ్ళి హాస్పిటల్లో, స్ఫూర్తి హాస్పిటల్లో పెట్టాడు, తీసుకొచ్చాడు. మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాను. 20 రోజులు చూసిన తర్వాత మనిషి మామూలు అయ్యింది. మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా, ఇంటికాడ ఉంటే ఎవరు తింటారని కూరగాయలు అమ్ముకునేది. ఇది మూడోసారి అండి ఇలాగే నరికేస్తాము.
ఎందుకు కొడుతున్నాడో ఏంటో ఆడికే తెలియదు. పోనీ ఏదన్నది మనిషి నలుగురిలో పెట్టి మాట్లాడుకుని అదని ఇదని చేసుకుంటూ మానేసి అలా చేస్తున్నాడండి. అమ్మాయి అమ్మగారండి, అన్నయ్య.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.